ప్రజల సంక్షేమమే తన ధ్యేయమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. బుధవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా వ్యక్తిగత అంశాలకు సంబంధించిన ఫిర్యాదుదారులు ఎక్కువ ఫిర్యాదులు సమర్పించారు. ఉద్యోగ, ఉపాధి, పెన్షన్ మంజూరీ తదితర అంశాలపై ఎక్కువ మంది మంత్రికి ఫిర్యాదులు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నల్గొండ సెంట్రల్ లైబ్రరీకి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా సుమారు 10 లక్షల రూపాయల విలువ చేసే పుస్తకాలను లైబ్రరీ సెక్రటరీ బాలమ్మ, లైబ్రేరియన్ నాగయ్యలకు అందజేశారు. అంతేకాక పెద్ద సూరారంకు చెందిన విశ్రాంత హాస్టల్ వెల్ఫేర్ అధికారి వెంకట్రామరెడ్డి కుమారుడు డాక్టర్ ఏడుదొడ్ల సూర్యప్రకాష్ రెడ్డి, డాక్టర్ మౌనికలు అదే గ్రామానికి చెందిన బీటెక్ రెండవ సంవత్సరం చదివే విద్యార్థి ముసుకు సుమన్కు 40,000 రూపాయలు విలువ చేసే ల్యాప్టాప్ను ఇవ్వగా మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ ZPTC Lakshmaiah, market committee chairman Ramesh తదితరులు ఉన్నారు.
मालूम है ना, बचपन से इसका पिताजी पूरा मेरे को ये इतना अच्छा छोटा था। ఏం కావాలి? ఏ ఊరు మీది? ఇంకా రాలే. నువ్వేం చదివినావు? డిగ్రీ కంప్లీట్ మెడికల్ కాలేజ్ రా. ఇప్పుడు భూమి పంచాయతీ ఏ నగరిగా నల్గొండ. అరే నేను నల్గొండ ఇక్కడ ఊరంతా. ఏం కావాలి? ఏం కావాలి? డబ్బులు.